ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని ఆధారంగా కట్ చేసేయండి. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ తీసేసుకొని క్రాస్ కటింగ్ అయితే ఈ విధంగా క్రాస్ వేసుకోండి. ఓపెన్స్ ఉండేటట్టు చంక వేసుకొని ఈ మన వైపు నెక్ వేసుకొని ఈ విధంగా మార్కింగ్ పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ తీసేసి ఈ చంక దగ్గర బిగినర్స్కి లోతు తీయడం కష్టంగా ఉంటుంది. ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు, ఏ సైజ్ అయినా హాఫ్ ఇంచ్ లోతు తీసేయండి. ఇక్కడ మీరు ఉక్సు సైడ్ కొంచెం ఖర్చు అనేది పెట్టుకోండి బిగినర్స్ అయితే, ఎందుకంటే మీకు కుట్టేసరికి నెక్ తగ్గుతుంది, అలా తగ్గకుండా ఉండడానికి. ఇప్పుడు ఫ్రంట్ హైట్ అండి, కంపల్సరీగా బ్లౌజ్లోంచి చెక్ చేసుకోండి. బ్లౌజ్ లేదంటే బ్యాక్ పార్ట్ 2 ఇంచులు మర్చేసి కట్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ హైట్ చూసుకొని ఫ్రంట్ హైట్ దగ్గరకు మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి టేప్తో చెక్ చేస్తే బిగినర్స్కి ఏమవుతుందంటే ఎక్కువ తక్కువగా వచ్చేస్తుంది అనమాట. వాళ్ళకు కరెక్ట్ సైజ్ కొలవడం రాక అలా వచ్చేస్తుంది. అటువంటప్పుడు ఏం చేయాలంటే మనం ఉక్సు సైడ్ ఉన్న నెక్ తీసుకొని పెట్టాలి. ఇప్పుడు ఫ్రంట్ హైట్ చంకదింపు దగ్గర క్లాత్ చూసేసుకోండి సైడ్ వైపున. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ నెక్ ఈ విధంగా సెట్ చేయండి. ఉక్సు సైడ్ తీసుకోండి, ఈ విధంగా నీట్గా సెట్ చేసేసి మార్కింగ్ వేసేసుకోవడమే. మనకు సైజ్ ప్రకారం కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. బిగినర్స్ కోసం మాత్రమేనండి, ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళకి అన్నీ తెలిసే ఉంటాయి. కానీ టైలరింగ్ ఛానల్ అంటే నేర్చుకునే వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి చిన్న చిన్నగా ఇలా షార్ట్ వీడియోస్ అయితే పెట్టాలనుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇప్పుడు వచ్చేసి డాట్స్ వచ్చేసి చిన్న సైజుకి 2.5 ఇంచులకు, పెద్ద సైజు వస్తే 3 ఇంచులకు మార్కింగ్ పెట్టండి. డాట్ పాయింట్, డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు, 2.5 ఇంచుల పొడవు. అంటే సైజుని బట్టి డాట్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. డాట్స్ వేయడం చాలా ఈజీ. షోల్డర్కి ఎదురుగా ఉండాలి మెయిన్ డాట్, అది గుర్తుంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.